ఆర్మూరు మండలం చేపూరులోని క్షత్రియ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి క్షత్రియ విద్యా సంస్థల కార్యదర్శి అల్జాపూర్ దేవేందర్, కోశాధికారి అల్జాపూర్ గంగాధర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రిన్సిపల్ లక్ష్మీనరసింహస్వామి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రాండ్ పేరెంట్స్ మాట్లాడుతూ జీవితంలోని తమ అనుభవాలను తోటివారితో పంచుకున్నారు. క్షత్రియ పాఠశాల ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్యల అనుభవాలు ఎంతో ఉపయోగపడతాయని, అందుకే వారిని గౌరవపూర్వకంగా చూసుకుని సంతోషంగా ఉంచాలని అన్నారు. కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ మన కుటుంబంలోని గ్రాండ్ పేరెంట్స్ మనకు మూల నిధి లాంటి వారని అన్నారు. ప్రిన్సిపాల్ లక్ష్మీనరసింహస్వామి మాట్లాడుతూ వృద్ధులు తమ కుటుంబంలోని మనుమలు, మనుమరాళ్లకు ఉచిత విలువలు, మానవీయ విలువలు తెలియజేస్తూ తీర్చిదిద్దాలన్నారు. ఈ ఆధునిక యుగంలో చిన్నపిల్లలకు మీ మార్గదర్శనం ఎంతో అవసరమని అన్నారు. ఇటువంటి సంస్కారవంతమైన కార్యక్రమం నిర్వహించడానికి క్షత్రియ స్కూల్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. అనంతరం గ్రాండ్ పేరెంట్స్ కు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తూ వివిధ ఆటల పోటీ నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రాండ్ పేరెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈ తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మల్ని ఏమంటామంటే వీళ్ళొక నడుస్తున్న విజ్ఞాన గ్రంథాలయాలు. ఎందుకంటే గ్రంథాలయాల్లో అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి. అలాగే తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ మదిలో కూడా అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి. పురాణాలకు సంబంధించిన కథలు ఉంటాయి వాళ్ళ దగ్గర, నైతిక విలువలకు సంబంధించిన కథలు ఉంటాయి, మానవీయ విలువలకు సంబంధించినవి, ఐచ్ఛిక విలువలకు సంబంధించినవి ఎన్నో రకమైన నీతి కథలు కూడా అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర, తాతయ్య దగ్గర ఉంటవి. నేను నేర్చుకున్నా కాబట్టి మీరు కూడా అలాగే ఒక గ్రంథాలయం గ్రంథాలయం లాగా మీరు మీ మనవళ్ళకి, మనవరాళ్ళకి వాళ్ళకు చక్కని విజ్ఞానాన్ని అందిస్తున్నారు. దీంట్లో ఒక తేడా ఏంటంటే మీరు కూడా పసిపిల్ల వాళ్ళలాగా వాళ్ళ మనసులో పరకాయ ప్రవేశం చేసినట్టుగా వాళ్ళ మనస్సుని అర్థం చేసుకొని వాళ్ళ మనస్తత్వానికి తగ్గట్టుగా మీరు కూడా ఒక చిన్న పిల్లల్లో మారిపోయి వాళ్ళకి ఈ విలువలకు సంబంధించినటువంటి కథలు కానీ, విషయాలు కానీ, మంచి విషయాలు ఇవన్నీ మీరు చెప్తున్నారు. కాబట్టి నిజంగానే తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు లేని పిల్లలు చాలా కోల్పోయినట్టే.
సార్ ఇంతకుముందు చెప్పినట్టు ఎవరైతే వృద్ధులు వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకుపోయి మరి ఈ లాలన వృద్ధాలయం మన దగ్గర ఉన్నటువంటి వృద్ధాశ్రయంలో పెడుతున్నారు కాబట్టి చాలా బాధగా ఉంటుంది. రెండవది, ఎందుకు ఉంచుతున్నాం అనేది మరి మా కోడళ్ళ దగ్గర కానీ, మా మా బిడ్డల కూతుళ్ళ దగ్గర కానీ, మా కొడుకుల దగ్గర కానీ, మా అల్లుళ్ళ దగ్గర కానీ మార్పు వాళ్ళ దగ్గర రావాలని ముందుగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ విషయాన్ని చాలామంది అంటే మా బాధ్యత కాదు అనేది అనుకుంటూ ఉంటారు. ఎట్టి పస్ల కొడుకు కోడళ్ళ మధ్యలోనే ఈ బంధాన్ని ఏర్పరచుకొని మరి వాళ్ళు మా తల్లిదండ్రులు, వీళ్ళు మా తల్లిదండ్రులు అనే భావన ముందు పెంచుకోవాలని అనుకుంటున్నాను. రెండవది, ఈ మీటింగ్లో మాకు ముఖ్యంగా మా అందరిని ఒక దగ్గరికి ఈ ఒక తాటిపైకి తీసుకొచ్చి మరి ఈ పరిచయ వేదిక కార్యక్రమం పెట్టినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అట్లనే మరి వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనము ఒక వ్యక్తి వ్యక్తిత్వంతో ఆయన చెప్పే మాటలు కానీ అనుసరిస్తున్నటువంటి పద్ధతులు కానీ మా చెప్పు చేతుల్లోనే మనం మనం చెప్పినట్టే మనం నడుచుకుంటున్నామని మనం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ థింక్ చేయాలనండి. ఆ విధంగా లేకుండా నేను చెప్పుడు మాటకే ఉన్నా నేను అవలంబించానంటే అది సాధ్యం కాదు, అది కరెక్ట్ కూడా కాదు, ఆ అర్హతను కూడా కోల్పోతామనండి. దయచేసి మరి ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు, మా మన్మరాళ్ళు మన్మరాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా పిల్లలే, మా మన్మరాలే, మా మన్మరాలని భావించి మరి వాళ్ళకు కూడా తల తాతయ్యలకు మరి ఆలోచించే వాళ్ళ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
So thank you.
తన భేదం లేకుండా మ్, మరిది పిల్లలైనా ఇంకే పిల్లలైనా కూడా అలా కలిసి పెరిగి బట్టలు ఉతక మా తాతగారింట్లో అలా జరిగింది, నేను చూశాను మా తాతగారింట్లో. సో అలాంటి కుటుంబాలు ఇవాళ రేపు లేవు. నాకు కూడా బాధ అనిపిస్తుంది అలాంటి కుటుంబాలు లేవు అని. అలా ఉన్న వాళ్ళము ఒక్కసారిగా విడిపోయి ఎవరి సంసారం వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది, బిజీ లైఫ్ అయిపోయింది. పిల్లలతో స్పెండ్ చేయడమే జరగదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళారా వచ్చారా, తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు కొడుకు స్కూల్కి, కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు తండ్రి బయటికి. వాళ్ళకి పేరెంట్స్ అనేది తెలియాలంటే ఒకప్పుడు బాగుండేది, ఎవరి పిల్లలనైనా కూర్చోబెట్టి చదివించటం మా తాతగారు హయాంలో మా హయాంలో అలా జరిగింది. ఇప్పుడు అది లేదు, కొంచెం బాధగానే ఉంటుంది. కాబట్టి అది సమాజం మీరు అన్నట్టు మారాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి రావాలి మార్పు అనేది, వాళ్ళల్లో తెచ్చుకోవాలి. అయ్యో మన పిల్లలు మనం చదివించాలి, మనం చూడాలి, మనం చెయ్యాలి అనేది ఉండాలి. ఆ, సరే, ఇంకా అంతకన్నా.
చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చినారు. ప్రాచీన పద్ధతులు ఇప్పుడున్న పరిస్థితుల గురించి చెప్పినారు. సంతోషం.